మా మిగతా వాళ్ళకి ఎవరికైనా మాకు చదువులు సంఖ్యలు లేవు, సంస్కరణలు తెలియదు మాకు. ఆయన ప్రపంచ దశ దిశ మార్చడానికి ఆలోచించండి పెద్ద మనిషి. ఏ సమస్య మీద ఏ ఉపసంఖ్య ఉప ప్రశ్న వేయొచ్చో ఆలోచన లేకుండా ప్రతి దానికి ఉప ప్రశ్న పేరుతో ఉపన్యాసం చెప్పి, ఒకరు కాదు సార్, మేము రెండు వందల మంది పైచిలుగ్గా ఉన్నాం ఇక్కడ, మేము అచేతనంగా కూర్చుంటున్నాం, నోరు మూసుకొని కూర్చుంటున్నాం. ఎట్లా అసలు సభ నడుస్తుందో తెలియటంలా. పెట్టేంత వరకు శాసనసభ పెట్టండి, డొక్క పగలకొస్తాం, బట్టలు చీల్చేస్తాం అంటారు. సభ పెట్టిన తర్వాత సభ పెట్టిన తర్వాత బట్టలు చించుకొని బయటకు వెళ్ళిపోతారు.
ఎస్.
బాబ్లీ మసీదు మీద చర్చ పెట్టి వీరు అంతు తేలుస్తామన్నారు బాబ్లీ ప్రాజెక్టు మీద. ఒకటి కాదు అధ్యక్ష, ఎన్ని ఎన్ని రోజులు కూర్చోవాలి? ఫస్ట్ కండోలెన్స్ కింద పోయింది, మనం చేయగలిగింది లేదు. ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు పోయాడు, బాంబే సంఘటనలు జరిగాయి. రెండో రోజు సభ సవ్యంగా నడిచిందా? నాకు సంతోషం. కిషన్ రెడ్డి గారు నిన్న ఇవాళ చూస్తుంటే కొంచెం పద్ధతిగా ఆలోచించి కొంచెం పద్ధతిగా ఆలోచించి వాళ్ళు ఎదురు వాళ్ళంతా కలిసిపోతున్నారు, మనం ఎందుకు లేని, మనం వాళ్ళలో కలవటం ఎందుకు లేని కొంచెం జాగ్రత్తగా దూరంగానే ఉంటున్నాడు. అలా ఉండటం మంచిది, నేను అభినందిస్తున్నాను స్నేహితుడుగా.